మీద కూర్చుని నిజం తేల్చని అడగడం కూడా చేతకాలేదు అతను.
హ్మ్. అదే కదా! హ్మ్.
దాని దాంట్లో అదేదో అయ్యో ఎట్లాగా అంటూ వాళ్ళ నాన్న టైప్లో మాట్లాడుకుంటూ రావడం తప్పించి ఏమీ లేదు అక్కడ.
అవును.
బేసిక్గా ఎవడైనా మగాడైతే ఏం చేయాలా?
హ్మ్. హ్మ్.
ఏంటంటే పడవలు వచ్చేసేసి బ్రిడ్జిని గుద్దుతాయా, రా 100 పడవలు తెద్దాం, దేంతో గుద్దుతా చూద్దాం రా అని ఆడ కూర్చోవాలి ధర్నాకెళ్ళి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ధర్నా చేద్దాం రా, నువ్వు గుద్దు, నేను ఆ బ్యారేజ్ మీదనే ఉంటాను, నువ్వు గుద్దు చంపే మమ్మల్ని అందరినీ అని కూర్చో.
హ్మ్. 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 మొన్న చూడండి కొలికపూడి శ్రీనివాస్ మీద ఏదో ఆరోపణ వచ్చిందని లైంగిక వేధింపులు ఆయన కూర్చున్నాడు రోడ్డు మీద.
కూర్చున్నాడు. అది మగాడంటే, దమ్మంటే అది.
అది. హ్మ్. రోడ్డు మీద కూర్చున్నాడు. హ్మ్.
బ్యారేజ్ మీద కూర్చుని రా, నేను దీని మీదనే కూర్చుంటాను, గుద్ది చంపే నన్ను, ఎందుకు ఈ మోసం అని చెప్పి నుంచోవాలి కదా.
అవును. అవును. హ్మ్. హ్మ్.
ఆ జాతకాన్ని ప్రతిపక్షం షర్మిల చేయాలి కదా.
హ్మ్. అవును.
ఏందా మీరు మధ్యలో డైవర్ట్ చేస్తున్నారని చెప్పి చేసిందా?
అవును. హ్మ్. హ్మ్.
తర్వాతన మంత్రి సత్యనారాయణ రాజు చెప్పాడు, శివస్వామి చెప్పాడు, అక్కడ లోపల మునిగినాయి అని.
హ్మ్. హ్మ్.
ఎవరు మాట్లాడారు అమరావతి గురించి?
అవును. హ్మ్.
కాబట్టి ఇక్కడ బేసిక్ సమస్య ఏంటంటే ప్రతిపక్షం లేదు ఆంధ్రప్రదేశ్లో.
హ్మ్.
ప్రస్తుతం ప్రతిపక్షం అనేటటువంటిది ఒక కార్పొరేట్ కంపెనీ నడుపుతోంది.
అవును.
ఆ స్పేస్ని ఆక్యుపై చేయగలిగినటువంటి కాంగ్రెస్ పార్టీకి ఆ ఛాయిస్ లేదు ఈవిడ ఉన్నంత వరకు.
హ్మ్. హ్మ్.
కాబట్టి నడుస్తుంటుంది అంతే.
స్టీల్ ప్లాంట్ వ్యవహారంలో ఒక డెడ్‌లైన్ ఇచ్చారు బాబు గారికి షర్మిల. 48 గంటల్లో చెప్పాలి మీ వైఖరి ఏంటి అనేది. ఓ పక్క సెయిల్‌లో ఏదో విలీనం చేస్తారని ఏదో అంటున్నారంట కదా! దాని గురించి కూడా. నిజంగా అది రాజకీయమేనా? స్టీల్ ప్లాంట్ బాధితుల తరపున ఈమె పోరాడుతున్నారా?
వాళ్ళందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు దాని మీద స్టేట్మెంట్లు ఇచ్చారు కాబట్టి వాళ్ళ నుంచి అది తీసుకోవడానికి తను.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే తెలుగుదేశం దాంట్లో ఏ స్టేట్మెంట్ ఇవ్వలేకపోతుంది.
హ్మ్. హ్మ్.